అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రజలకు ఇస్తున్న ఆర్థిక సాయం గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల ప్రజలు అటు తెలంగాణ వారు కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న స్కీమ్ల పైన అవగాహన లేకపోవడం వల్ల చాలా నష్టపోతున్నారు. మనకు నార్త్ సైడు ఉన్నంతగా ఈ కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్ గురించి అయితే అవేర్నెస్ అయితే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకైతే లేదు. కాబట్టి ఈరోజు ఈ వీడియో ద్వారా కేంద్ర ప్రభుత్వము పేదలకు ఏ విధంగా ఆర్థిక సాయం చేస్తుంది, దానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్నది తెలుసుకుందాం. ఈరోజు మొదటగా ఇంకా కంటిన్యూగా కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్ గురించి అయితే ఒక వారం రోజుల నుంచి 10 రోజుల వరకు అయితే చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్క కేంద్ర ప్రభుత్వ స్కీమ్ గురించి కూడా ప్రతి ఒక్కరికి అవగాహన అయితే ఉండాలి. దాని ద్వారా అందరూ ప్రజలు ఎవరైతే పేదలు ముఖ్యంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా లాభపడాలి అన్న ఉద్దేశంతో స్కీమ్స్ పైనే ఎక్స్క్లూజివ్గా వీడియోస్ అయితే ఇంకా రానున్న 10 రోజులు దీనిపైన అయితే వీడియోస్ చేస్తాను. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చూడండి. చూడటమే కాకుండా ఇతరులకు కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా అవగాహన పెరిగి వాళ్ళకు కూడా ఏదో ఒక రకంగా లాభపడే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు అయితే నేను బీమా గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఈశ్రమ్ గురించి చెప్పినాను. చాలామంది అయితే చూసారు ఆ వీడియోని, చూసి ఇతరులకు కూడా షేర్ చేశారు. ఈశ్రమ్ వల్ల ఎంత లాభం ఉంది అన్నది అందరికీ కూడా ఆ వీడియో ద్వారా తెలియజేశాను. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే. అందులో భాగంగానే ఇప్పుడు బీమా అంటే అందరికీ భయం ఏంటంటే ప్రతి నెల ఎంతో కొంత డబ్బులు కట్టాల్సి వస్తుందేమో, మనము అది కట్టలేము కాబట్టి మనం ఏమి చెయ్యలేము, మనకు ఏదన్నా జరిగినా కూడా మన బిడ్డలకు కానీ కుటుంబానికి కానీ ఎటువంటి ఆర్థిక సాయం అందదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. మరి కొంతమంది ఏదన్నా ఆర్థిక సాయం ఇచ్చేటివి ప్రభుత్వం ఇచ్చేటివి ఏమన్నా ఉంటాయా అని కూడా వెతుకుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అన్నమాట. ఏంటంటే ఎవరైతే ప్రజలు కుటుంబాలు ఉన్నారో ఆ కుటుంబాలు ఎవరైతే పెద్దలు మరణిస్తారో మరణించిన తర్వాత ఆ కుటుంబంకి ఎటువంటి ఆర్థిక సాయం అనేది లేకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళ కోసము కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అంటూ ఒక 2 బీమా స్కీముల గురించి అయితే తీసుకుని వచ్చింది. దీనికి ఎంతో ఎంతో డబ్బులు అయితే కట్టాల్సిన పని లేదు. మీరే నేరుగా కూడా వెళ్ళి అప్లై చేయాల్సిన పని కూడా లేదు. అతి సులభంగా చేసుకోవచ్చు. కాబట్టి మీరు వీడియో ఎండ్ అయ్యేంత వరకు వినండి, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ప్రధానమంత్రి ఈరోజు ఏవేవి ఏ స్కీముల ద్వారా మీకు ఉచితంగా బీమా అనేది వస్తుంది అన్న దాని గురించి చెప్తాను.
మినిమం 20 రూపాయలు కట్టడం ద్వారా మీకు 2 లక్షల రూపాయలు ఆర్థిక సాయం వచ్చే అవకాశం అయితే ఉంది. దాని గురించి కూడా చెప్పబోతున్నాను. సో వీడియో ఎండ్ అయ్యేంత వరకు అయితే వినండి. ఈరోజు మీకు చెప్పబోయే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన గురించి అయితే చెప్తున్నాను. ఇది ప్రధానంగా ఇది ఏమిటంటే, ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్యలో ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజనకి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ వచ్చి 18 to 50 years లోపల ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అంటే మీకు కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఉన్నట్లయితే మీరు ఆ బ్యాంక్ అకౌంట్ తీసుకునేటప్పుడే ఒక ఆప్షన్ అనేది పెట్టుకోవాలి. మాకు ఈ PMJJY అనేది కావాలి అని ఒక ఆప్షన్ టిక్ మార్క్ అనేది ఉంటుంది. ఆ టిక్ మార్క్ కానీ అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడే కానీ మీరు పెట్టుకున్నట్లయితే మీకు ప్రతి సంవత్సరము మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నుంచి 436 రూపాయలు కట్ అయిపోతుంది, ఆటో డెబిట్ అయిపోతుంది. మీరేమి పోయి ప్రత్యేకంగా దానికోసం అయితే డబ్బులు కట్టాల్సిన పని ఉండదు. మీరు మినిమం బ్యాలెన్స్ కానీ మెయింటైన్ చేసినట్లయితే మీకు ప్రతి సంవత్సరము 436 రూపాయలు కానీ కట్ అయినట్లయితే మీకు కలిగే ప్రయోజనం ఏమిటంటే, మీరు కానీ మీకు ఏదైనా యాక్సిడెంట్ కానీ లేదా మీకు నేచురల్ డెత్ కానీ ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు మీ కుటుంబానికి మీరు లేని పక్షంలో మీ కుటుంబానికి 2 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అనేది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. సో ఇదనమాట ఈ PMJJY వలన మీకు కలిగే లాభం ఏమి అంటే, మీకు జస్ట్ సంవత్సరానికి 436 రూపాయలు కట్ అవ్వడం వల్ల మీరు లేని పక్షంలో మీ కుటుంబానికి 2 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తారు. దీనికోసం మీరు స్పెషల్గా వెళ్ళి అప్లై చేయవలసిన అవసరం లేదు. మీకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ కానీ ఉన్నట్లయితే బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంకులో అయితే ఉందో ఆ బ్యాంకుకు కానీ మీరు వెళ్ళి మేము PMJJYకి అప్లై చేసుకోవాలనుకుంటున్నాము అని కానీ వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్ళే మొత్తం ప్రాసెస్ చేసేస్తారు. మీరు లేదు మీకు బ్యాంక్ అకౌంట్ లేనట్లయితే మీరు పోస్ట్ ఆఫీసుల్లో కూడా ఈ సర్వీస్ అయితే చేసుకోవచ్చును. ఇది పూర్తిగా ఉచితంగానే చేస్తారు. ఈ అప్లికేషన్కి ఎటువంటి ఫీజులు అవంతా ఛార్జ్ చేయరు. మీరు చేయాల్సిందంతా మినిమం సంవత్సరానికి కానీ మినిమం బ్యాలెన్స్ కానీ మీరు మెయింటైన్ చేయగలిగితే మీకు సంవత్సరానికి 436 రూపాయలు ఆటో డెబిట్ అయిపోతుంది అనమాట. దానంతట అదే కట్ అయిపోతుంది. ఏదన్నా అవాంఛనీయ సంఘటనలు ఏమన్నా జరిగినప్పుడు కుటుంబానికి 2 లక్షల రూపాయలు అనేది ఆసరాగా ఉంటుంది. అదేవిధంగా ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ఇది ఎవరికంటే 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల వరకు ఉన్న వారికి ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఇప్పుడు వరకు చెప్పుకున్న ఈ PMJJY అనే స్కీము నేచురల్ డెత్ ఏదైతే జరుగుతుందో, అంటే ప్రమాదవశాత్తు కాకుండా సహజ మరణం ఏదైతే సంభవిస్తుందో అటువంటి వాళ్ళకి ఈ జీవన్ జ్యోతి యోజన అనేది అప్లికబుల్ అవుతుంది. ఈ సురక్ష బీమా యోజన అనేది ఏంటంటే ఎవరికన్నా యాక్సిడెంట్ అయినప్పుడు మాత్రమే ఈ యొక్క స్కీమ్ అనేది వర్తిస్తుందన్నమాట. దీనికి ఉండవలసిన వయసు ఏమిటంటే ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల మధ్యలో ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చును. ఎవరికైతే జన్ధన్ అకౌంట్ ఉన్నా లేదా ఎటువంటి సేవింగ్ బ్యాంక్ అకౌంట్, సేవింగ్ అకౌంట్ ఉన్నా కూడా వీళ్ళు ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మీరు ఈ బ్యాంక్ అకౌంట్ తీసుకునేటప్పుడే ఆప్షన్ కానీ పెట్టుకున్నట్లయితే మీకు మీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడే ఇది కూడా దీనికి కూడా అప్లై చేసేస్తారు బ్యాంకర్ అనేవాళ్ళు. లేదు ఇప్పటికీ మీకు కానీ ఈ PMSBYలో మీకు ఈ స్కీమ్ లేదు అంటే మీరు వెంటనే మీ బ్యాంకు కానీ వెళ్ళి మాకు ఈ సురక్ష బీమా యోజన అనే దానికి మాకు అప్లై చేయండి అంటే వాళ్ళే ఆటోమేటిక్గా అప్లై చేస్తారు. దీనికి కేవలం 20 రూపాయలు మాత్రము ఆటో డెబిట్ అవ్వడం జరుగుతుంది. మీరు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసినట్లయితే ఈ సురక్ష బీమాకి 20 రూపాయలు ఆటో డెబిట్, అంటే 20 రూపాయలు కట్ అవుతుంది సంవత్సరానికి. అదేవిధంగా జీవన జ్యోతి అంటే సహజ మరణం కానీ జరిగిన వాళ్ళకి జరిగితే అటువంటి వాళ్ళకి 436 రూపాయలు కానీ కట్ అయి ఉంటే మీరు ఏదన్నా మరణించినప్పుడు, ఏ నేచురల్ డెత్ కానీ యాక్సిడెంటల్ డెత్ కానీ జరిగినప్పుడు మీకు ఈ సురక్ష బీమా యోజన ద్వారా 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు వస్తుంది. అదేవిధంగా ఒకవేళ మీకు యాక్సిడెంట్ కానీ జరిగి ఒకవేళ అంగవైకల్యం కానీ వచ్చినట్లయితే అటువంటి వాళ్ళకి ఆ పార్షియల్ డిజబిలిటీకి 1,00,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి మన ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజనకైతే జస్ట్ ఒక 436 రూపాయలు కానీ మీ అకౌంట్లో కానీ ఉన్నట్లయితే ఆటో డెబిట్ అవుతుంది. మీకు తద్వారా ఏదన్నా జరగరాని జరిగినప్పుడు మీ కుటుంబానికి 2 లక్షల రూపాయలు వస్తుంది. అదే సురక్ష బీమా యోజన అయితే 20 రూపాయలు మాత్రమే కట్ అవుతుంది. కట్ అయ్యి దాని ఒకవేళ కానీ యాక్సిడెంట్ కేసు కానీ జరిగితే 2 లక్షల రూపాయలు, ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు ఆ విధంగా కోల్పోయినప్పుడు 1,00,000 రూపాయలు అనేది ప్రభుత్వము ఆర్థిక సాయం అనేది చేస్తుంది.
జస్ట్ మీరు బ్యాంక్ అకౌంట్ బ్యాంక్స్కి వెళ్ళి అప్లై చేయమని అడిగితే వాళ్ళే చేసేస్తారు. సో అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా పెద్దగా అయితే ఏమీ ఉండదు. బ్యాంకులు లేని వాళ్ళు పోస్ట్ ఆఫీసులకు వెళ్ళినా కూడా పోయి అడిగితే చేస్తారు. సో మీకు అతి తక్కువ డబ్బుతో ఈ బీమా సర్వీస్ అనేది మీరు కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకోవచ్చు. దీంతోపాటు మీకు ఇదివరకే చెప్పిన విధంగా ఈశ్రమ్ కార్డ్ ఎవరైతే అనార్గనైజ్డ్ సెక్టార్ అంటే కార్మికులు ఎవరైతే ఉంటారో, చిన్న చిన్న వ్యాపారాలు ఎవరైతే చేసుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళకి ఎటువంటి డబ్బు కూడా కట్టకుండా ఈశ్రమ్ కార్డు కానీ అప్లై చేసుకున్నట్లయితే, మీకు కానీ ఈశ్రమ్ కార్డు కానీ ఉన్నట్లయితే అటువంటి వారి కోసమని ఈశ్రమ్ కార్డు ఉన్న వాళ్ళ కోసము 2 లక్షల రూపాయలు యాక్సిడెంట్ డెత్ కానీ జరిగినప్పుడు ఆర్థిక సాయం 2 లక్షల రూపాయలు కుటుంబానికి ప్రభుత్వం అందిస్తుంది. అదే ఒకవేళ డిజబిలిటీ కానీ జరిగితే 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం అనేది ఇస్తుంది. సో ఇప్పటికీ మనకు ఈ కేంద్ర ప్రభుత్వము అస్సలు ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఈశ్రమ్ కార్డు కానీ ఉన్నట్లయితే ఈ యొక్క ఆర్థిక సాయం అనేది చేస్తూ ఉన్నదన్నమాట. అదే ఒకవేళ ఈశ్రమ్ కార్డు లేని వాళ్ళకి ప్రజలు అందరూ కూడా ఈశ్రమ్ కార్డులో ముఖ్యంగా చిన్న చిన్న వాళ్ళు అంటే పిఎఫ్, ఈఎస్ఐ ఎవరికైతే కట్ అవ్వదో, ఎవరైతే ట్యాక్స్ కట్టకుండా ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈశ్రమ్లో కానీ నమోదు చేసుకుంటే ఈ అవకాశాన్ని అయితే పొందవచ్చును. ఇలా కాకుండా మిగతా వాళ్ళు అందరూ కూడా మీరు PMJJBY కానీ అంటే సురక్ష బీమా యోజన కానీ జీవన్ జ్యోతి యోజన కానీ మీరు కానీ అప్లై చేసుకున్నట్లయితే మీరు లేని పక్షంలో మీ కుటుంబానికి ఆర్థిక సాయం అనేది ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎవరైతే 436 రూపాయలు మరియు 20 రూపాయలు పెట్టుకోగలరో వాళ్ళైతే PMJJBY, SBYకి అప్లై చేసుకోండి. ఎవరైతే అది కూడా పెట్టలేము, మాకు అది కూడా కష్టం అనుకుంటారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈశ్రమ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే 2 లక్షల రూపాయల వరకు ఆర్థిక సాయం అయితే పొందగలరు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎవరైతే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరి నెక్స్ట్ చేయబోయే వీడియో ఏంది అంటే ఏ స్కీమ్స్ ద్వారా పెన్షన్స్ తీసుకోవచ్చును, ప్రతి నెల 3000 రూపాయలు కానీ 5000 రూపాయలు కానీ పెన్షన్ ఏ స్కీమ్ల ద్వారా తీసుకోవచ్చును అన్న విషయాన్ని నెక్స్ట్ వీడియో ద్వారా నేను మీకు అప్డేట్ చేస్తాను. కాబట్టి ఇప్పుడు చేస్తున్న ఈ వీడియోస్ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరూ చూడండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుంది మీకు. Thank you very much.